Praise the lord. నిజమైన స్వరం, అక్టోబర్ 1, 2024, హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించును. ద్వితీయోపదేశకాండము 28వ అధ్యాయము 8వ వచనము. ప్రియమైన దేవుని వార్లరా, దేవుడు ఆయన దగ్గర మన కొరకు దాచిపెట్టిన ప్రతి మేలు, ప్రతి కార్యము, మనం ఆశించినది ప్రతిదీ మన జీవితంలోకి ఇవ్వాలని, ఆ యొక్క మేలుకు మనము పాత్రలు అవ్వాలని, మన జీవితంలో అది జరగాలని దేవుడు ఆజ్ఞాపిస్తానంటున్నారు. అయితే దేవుడు చెప్పినట్లుగా ఆయన యొక్క మాటలను మనము శ్రద్ధగా వినాలట. ఆయన ఏం చెప్తున్నారంటే, నా ఆజ్ఞలను మీరు అనుసరించి నడుచుకోండి. నీ దేవుడైన యెహోవా భూమి మీద సమస్త జనముల కంటే నిన్ను హెచ్చిస్తాడు. ఇలాంటి చక్కటి ఆశీర్వాదములన్నీ కూడా మీకు ప్రాప్తిస్తాయి. మీ కొరకు నేను ఉంచి ఉన్న ప్రతి ఇవి కూడా మీరు అనుభవిస్తారు. ఎందుకంటే నా మాటలు వినుట నాకు సంతోషకరము, మీకు దీవెనకరము. నా మాటల అనుసారం నడుచుకోవట మీకు దేవుని చిత్తమై ఉంది. మీ జీవితాలు, మీ ఆత్మీయ స్థితులు బలపడడానికి, మీరు దేవునిలో స్థిరపడడానికి, దేవుని మాటలు అనేవి, ఆయన ఆజ్ఞలు అనేవి నిత్యత్వానికి మనల్ని నడిపించటానికి దేవుడు మనకిచ్చినటువంటి గొప్ప వరం. ఆ యొక్క వాక్యాన్ని, ఆ యొక్క ఆజ్ఞలను మనం పాటిస్తూ అనుసరిస్తూ వెళ్ళినప్పుడు దేవుడు సంతోషానికి అవధులుండవు. ఎందుకంటే మనము ఎవరికైనా ఒక మాట చెప్పినప్పుడు ఆ మాట వాళ్ళు వింటే మనం ఎంత సంతోషిస్తాము, వారికి మనము ఎంత ప్రాధాన్యత ఇస్తామో, దేవుడు కూడా తన పిల్లలు తన మాట వినేటప్పుడు, ఆ మాట ప్రకారం జీవించినప్పుడు, దేవునికి విధేయులైనప్పుడు దేవుడు కూడా అంతే సంతోషపడతారు. ఎన్నో దీవెనలు మన కోసం దాచిపెట్టారు. ఆ దీవెనలన్నీ మనకి ఇవ్వడానికి అవి పర సంబంధమైనవి, భూ సంబంధమైనను దేవుడు మనకి అనుగ్రహిస్తారు. దేవుని మాట ప్రకారం మనం జీవించాలని, ఆయువులన్నీ మనం అనుభవించాలని, ఈ వాగ్దానం మనందరి జీవితంలో దేవుడు ఫలింప చేయాలని ఆశిస్తున్నవారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంగమ వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.